ఏ హాయ్ గాయ్స్, సొరకాయ పప్పు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ముందైతే చిన్న గ్లాస్ ఆఫ్ పప్పు నానబెట్టుకొని పక్కకు పెట్టేసుకుందాం. అలాగే సొరకాయ తరుక్కొని అవి కూడా పక్కకు పెట్టేసుకొని, ఇప్పుడు ఒక పది పచ్చిమిర్చి, ఒక ఎల్లిగడ్డ పొట్టు తీసేసుకొని అందులో కొంచెం గల్లుప్పు వేసుకొని దాన్ని కచ్చపచ్చగా అయితే దంచుకుందామండి. చూడండి, ఇలా కచ్చపచ్చగా దంచుకున్న తర్వాత ఈ పేస్ట్ని పచ్చివాసన పోయేంత వరకు పోపులో వేసుకొని అయితే కాసేపు ఫ్రై చేసుకుందాం. చూడండి, ఇలా పోపులో వేసుకొని దీన్ని అయితే కాసేపు అయితే ఫ్రై చేసుకుందాము. తర్వాత ఇందులో కొంచెం పసుపు అయితే యాడ్ చేద్దామండి. ఒక స్పూన్నర పసుపు యాడ్ చేసి దీన్ని కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం సొరకాయ పీసెస్ అయితే యాడ్ చేద్దాము. ఈ తరిగిన సొరకాయ ఇందులో యాడ్ చేసి ఇది కాసేపు కొంచెం సాల్ట్ వేసుకొని ఫ్రై చేద్దామండి. తగినంత సాల్ట్ ఇప్పుడే యాడ్ చేసుకోండి, ఎందుకంటే సొరకాయలో సాల్ట్ యాడ్ చేసి ఉడికించుకుంటే అందులో వాటర్ అనేవి వస్తుందండి. చూడండి, అందరూ సాల్ట్ అలా ఉంది అనేసి అడుగుతున్నారు. చాలామందికి తెలుసు, తెలియని వాళ్ళకి చెప్తున్నా. రాక్ సాల్ట్ వాడతానండి నేను. ఇలా ఇది కాసేపు ఫ్రై అయ్యేంత వరకు మూత పెట్టేసుకుందామండి. ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకున్న తర్వాత ఇలా వాటర్ బయటకు వస్తాయి. వాటర్ బయటకు వచ్చిన తర్వాత మనమైతే ఇంకాసేపు ఇది కుక్ అవ్వాలి పప్పు వేయక ముందుకు. చూడండి, ఇప్పుడైతే కుక్ అయింది. అంటే మొత్తం కాదు, హాఫ్ వరకు అయితే కుక్ అయిందండి. ఇప్పుడు ఇందులో మనం పప్పు యాడ్ చేద్దాము. ఇందాక నానబెట్టుకున్న పప్పు అంతా వేసుకొని ఇది బాగా కలిపేసుకొని ఇందులో వాటర్ వేయకుండా ఆవిరి మీదనే ఉడికియాలండి. సొరకాయలో ఉప్పేసి ఉడికించుకున్నాం కదా, అందులో వాటర్ అయితే బయటకు వచ్చింది కదా అండి. ఆ వాటర్తోనైతే అది కుక్ అవుతుందండి. మరి హైలో కాకుండా కొంచెం స్లోగా పెట్టేసుకొని ఇదైతే కుక్ చేసుకోవాలండి. మూత తీసి అయితే చూద్దాము. ఇంకాసేపు అయితే ఇది ఉడకాలండి. ఇలా మధ్యలో మధ్యలో కలిపేసుకుంటూ ఈ పప్పు, సొరకాయ పప్పు అయితే మనం ప్రిపేర్ చేసుకోవాలండి. చూడండి, ఒక టూ మినిట్స్ తర్వాత చూస్తే కర్రీ అయితే ఆల్మోస్ట్ కుక్ అయిపోయిందండి. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే please like, share, subscribe. Thanks for watching.